మొదటి శ్రావణ శుక్రవారం నాడు ఈ విధంగా పూజ చేయండి. సకల ఐశ్వర్యాలు మీ సొంతం. శ్రావణ మాసం మొదలైంది. మొదటి శుక్రవారం ఆగస్టు 9న శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎంతో విశిష్టత కలిగి ఉంటుంది. ప్రతి శ్రావణ శుక్రవారం కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. శ్రావణ మొదటి శుక్రవారం పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలో తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం నాడు మహాలక్ష్మిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. శ్రావణ మాసం ప్రతి శుక్రవారం నాడు మహిళలు ఎంతో నిష్ఠతో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు వెల్లివిరుస్తాయని విశ్వాసం. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శ్రీ మహాలక్ష్మిని పూజించాలని పండితులు చెబుతున్నారు. అందుకే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తాయో అన్ని శుక్రవారాలు పూజించండి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు 9వ తేదీన వస్తుంది. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముగ్గులు వేసి అలంకరించుకోవాలి. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటారు. అయితే లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ తల్లిని ఎక్కువగా ఆరాధిస్తారు. అమ్మవారి ఫోటోలు ప్రతిష్ఠించుకోవడానికి పీఠం వేసి అలంకరించుకోవాలి. అమ్మవారి పటాన్ని లేదా విగ్రహాన్ని మీ శక్తి కొలది పూలు, నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవారు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడు వేసుకునే బట్టలు కాకుండా కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి. కొత్త బట్టలు అయితే మరీ మంచిది. కొత్తవి కుదరని పక్షంలో పీరియడ్స్ సమయంలో వాడని దుస్తులు వేసుకోండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం నిండుగా పసుపు, కుంకుమ గిన్నెలు అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం లేదా పటం ఏదైనా ఉంటే పూజలో పెట్టండి. కొత్త వస్తువులు ఏమి తీసుకున్నా పూజలో పెట్టండి. గజరాజులు ఉంటే అమ్మవారి వద్ద పెట్టండి. అమ్మవారు పాలసముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తాయి. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కుంచం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలుకల మాల వేస్తే అప్పుల బాధలు తీరుతాయి. ఇవి 9 కానీ 11 కానీ 21 కానీ మాలగా కుచ్చి వేయాలి. కాసుల మాల ఏదైనా ఉంటే వేసుకొని అలంకరించుకోండి. అమ్మవారి కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేట్లో బియ్యం తమలపాకుపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళలో ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాలు ముగ్గు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలు పెట్టండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించడం సాంప్రదాయంగా కృతయుగం నుండి వస్తున్న ఆచారం. అందుచే మొదట విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలుపెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షతలు, పూలు వేసి నమస్కారం చేసుకోవాలి.
అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం చేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేని వారు కాయిన్స్తో కూడా పూజ చేయవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షతలు, పూలు, కుంకుమ వేస్తూ సహస్రనామాలు, స్వామివారి నామాలు జపించుకోవాలి. ఈ పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయాలి. మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు. ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటించండి. శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. ప్రతి వారం కలశం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించండి. అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తర్వాత 9 యాలుకలు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బులో వేయండి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతి వారం శనగలు పెట్టాలి. దీంతో పాటు పాలతో చేసిన నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను చెప్పి ప్రదక్షిణలు చేయాలి. తర్వాత అక్షతలు, పూలు చల్లండి. ఇక పూజలో పెట్టిన డబ్బులు, యాలుకలు మరుసటి రోజు బీరువాలో దాచుకోండి. యాలుకలను పర్సు లేదా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.